నంద్యాలలో కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంకు ఆర్యవైశ్య అవొపా ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ప్రారంభించిన సీఈఓ కృష్ణమూర్తి. nandyal Gandhi చౌక్లో కాత్యాయని మెడికల్ షాప్ ఆవరణలో కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంకు వారి ఆర్థిక సహాయంతో అవోపా వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ చలివేంద్రంను కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ సీఈఓ సివి కృష్ణమూర్తి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా బ్యాంక్ సీఈఓ సివి కృష్ణమూర్తి మాట్లాడుతూ కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ వ్యవస్థాపకులు కీర్తిశేషులు సముద్రాల వెంకట నారాయణ శెట్టి గారి స్ఫూర్తితో అధ్యక్షులు సముద్రాల శ్రీనివాసరావు గారి కార్యనిర్వహణలో గత 10 సంవత్సరాల నుంచి వేసవిలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నది. కావున బాటసార్లకు దాహం తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటుకు మజ్జిగ పంపిణీ చేస్తున్న అవోపా వారికి కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంకు సహకరించడం చాలా సంతోషకరమని తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో అవోపా అధ్యక్షులు సముద్రాల మధుసూదన్, గౌరవ అధ్యక్షులు వంకతరి గోపాలకృష్ణయ్య, ట్రెజరర్ కాల్వ సురేష్, సభ్యులు మరియు Kovelakuntla cooperative bank branch managers Guntur Nagaraju Sharma, Kopparapu Gangadhara Shetty, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెషనల్స్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నారు. ఆ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినారు. ఇది కూడా మంచి సంప్రదాయం. వీళ్ళు 10-12 ఏళ్ల నుంచి కూడా ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా ఈ వేసవి కాలంలో దాహార్తిని తీర్చేదానికి ఈ చలివేంద్ర అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఈ మంచి కార్యక్రమంలో మన బ్యాంకును కూడా భాగస్వామ్యం చేసినందుకు మాకు కూడా హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు కూడా ఈ అవకాశం ఇచ్చారు. ప్రజలతో డైరెక్ట్ గా వీళ్ళతో ఆ వేసవి ఆ దాహార్తి తీర్చే దాంట్లో మాకు కూడా దీంట్లో ఒక అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి వాళ్లకు కృతజ్ఞతాపూర్వకంగా వందనాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ మా బ్యాంకు తరఫున వీరికి ఆర్థిక చేయూతగా మేము 10,000 రూపాయలు చెక్ అనేది
పుర ప్రజలకు, చుట్టుపక్కల ప్రజలందరికీ నంద్యాల అవోపా తరపున ఈ రోజు సంవత్సరాల నుంచి ఇలా రెండు చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాము. మొదటిగా నంద్యాల గాంధీ చౌక్ కాత్యాయని మెడికల్ స్టోర్ వారి దగ్గర ఈ చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే చల్లని మజ్జిగ కూడా పంపిణీ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి కోయిలకుంట్ల కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లిమిటెడ్ వారి సహకారం మాకు ప్రతి సంవత్సరం అందించినందుకు వారి కూడా అవోపా వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అవోపా వారి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలు ఈ ఎండాకాలం వేడి తీర్చడానికి ఈ యొక్క రెండు చలివేంద్రాలు ఓపెన్ చేస్తాము. ఈ అవోపా చేసే సేవా కార్యక్రమం ఇది భాగము. ఇంకా సేవా కార్యక్రమాలు కదా అందజేస్తున్నాము. ఈ చలివేంద్రాలు కూడా రెండు చోట్ల ఉన్నాము. రెండు చోట్ల కూడా ఒకటి శ్రీనివాస గారి ఏరియాలో, ఒకటి ఇక్కడ పెడుతున్నాము. కాబట్టి బాటసారులు ఎవరైతే ఉద్యోగులు అందరూ ఉన్నారో వాటిని ఈ చలివేంద్రం ఉపయోగించుకొని ఈ ఎండ నుంచి ఉపశమనం పొందుతారని ఆశిస్తూ మాకు అవకాశం ఇచ్చినటువంటి కోయిలకుంట్ల బ్యాంక్ వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కోయిలకుంట్ల బ్యాంక్ వారు కూడా గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము అడిగిన వెంటనే మాకు వారి యొక్క ఆర్థిక సహకారాన్ని అందిస్తూ మా కార్యక్రమం చేదోడు వాదోడుగా ఉంటున్నందుకు వారికి మరి ఒక్కసారి అవోపా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.